హాయ్, హలో, నమస్తే. ప్రస్తుతం మనం ఈరోజు ఆటో నగర్ని సందర్శించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఆటో నగర్లో ఎంతోమంది చాలామంది ముస్లిం మైనార్టీ సోదరులు ఇక్కడ వృత్తిరీత్యా ఇక్కడ రా వచ్చి పనులు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి మొత్తం వీళ్ళంతా టౌన్లో ఉన్న పరిస్థితి. అయితే ఆటో నగర్లో వృత్తిరీత్యా ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. టౌన్లో వీళ్ళ ఓటు శాతం అదేవిధంగా ఎక్కువ శాతం ఉన్నందువల్ల ఈరోజు ఆటో నగర్లో చాలామంది అభిప్రాయాలు సేకరణ చేసుకునే భాగంగా ఈరోజు మై రావడం జరిగింది. అన్నతో ఈరోజు ఎలా ఈరోజు మైనార్టీలకి ఎవరికి సీట్లు ఇస్తే, ఎవరికి సీటు అనంతపురం అర్బన్ కేటాయిస్తే బాగుంటుందనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అన్న నమస్తే అన్న. ఈరోజు ముఖ్యంగా ఈరోజు మైనార్టీలకు సీటు కేటాయించాలా అర్బన్ ఎమ్మెల్యేగా అనే భావనలో ఈరోజు మీ అభిప్రాయాలు తెలుసుకునే దానికి రావడం జరిగింది. అంటే ముఖ్యంగా ఈరోజు అర్బన్ ఎమ్మెల్యే స్థానం వైసీపీలో ఎవరు కేటాయిస్తే బాగుంటుంది అనుకుంటారు?
వైసీపీ అయినా తెలుగుదేశం అయినా ఏదైనా రెండు అధికారం పార్టీలే, మంచి జోరులో ఉండే పార్టీలు. వీళ్ళు ఎవరైనా కానీ మైనార్టీకి ఇవ్వాల, మైనార్టీకి కంపల్సరీ ఒక జిల్లాకు ఒకటి ఇవ్వాల, జిల్లాకి ఒక సీటు మైనార్టీకి కేటాయించాలి. ఎందుకంటే ఇంతకు ముందు ఇచ్చినారు ఒక సీటు, రామ్తులాకి ఇచ్చినారు. అదేదో తనకి వ్యతిరేకంగా మన తెలుగుదేశం వాళ్ళే నిలబడి దాన్ని ఓడించినారు. ఇప్పుడు అట్లా కాకుండా అంతా ఒకటైనారు మా మైనార్టీలంతా. ఇప్పుడు ఒకటి ముస్లిమ్స్ మైనార్టీకి ఒక ఓటు వేయాల, ఎందుకంటే మైనార్టీకి ఒక సీట్ ఇస్తే గెలిపించుకుంటాం. ఇప్పుడు ఎస్సీలు బీసీలు అందరూ ఏకమైనారు, మా మైనార్టీకి ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా.
అయితే వైసీపీలో ఫలానా నాయకుడు బాగున్నారు, వీళ్ళకి ఇస్తే బాగుంటుందని మీకు ఎవరన్నా అట్లున్నారు?
అట్లా ఏం లేదు, ఎవరికన్నా ఇన్ని మైనార్టీకి కావాలా, మైనార్టీకి గెలిపించుకోవాలి. మనము పలానా అయిపోయి పలానా అయిపోయి డబ్బు ఉన్న అయిపోయి పలానా అయిపోయి డబ్బు లేని అయిపోయి అది వద్దు మాకు, మైనార్టీని గెలిపించుకోవాలని మేము అంటుండేది. మైనార్టీకి ఇస్తే మైనార్టీకి గెలిపించుకుంటాం, ఇది సంతోషంగా గెలుచుకుంటాం. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు ఇతురి.
మీరు ఏ వార్డులో ఉంటారు?
మేము వచ్చి ముప్పై ఐదో వార్డు.
మైనార్టీ సీట్ కేటాయించాలంటున్నారు, ఎవరికి వైసీపీలో ఎవరికి కేటాయిస్తే బాగుంటుంది అంటారు?
వైసీపీలో చాలా కాలం నుంచి నదీం అన్న ఉన్నాడు. ఆయనకు కానీ ఇంతకుముందు కానీ ఆయనకు కానీ సీట్ అనౌన్స్ చేసి కానీ వైసీపీ ఇవ్వలేదు. ఆయనకి ఇంకోసారి అన్నా కానీ ఇస్తే బాగుంటుంది. ఇంతకుముందు కానీ చాలాసార్లు చెప్పినారు ఆయనకు సీట్ ఇస్తానని, అయినా కానీ ఇవ్వలేదు. ఆ వైసీపీ వాళ్ళు వచ్చి వాళ్ళ రాజకీయం ప్రకారం వచ్చి వేరే వాళ్ళకి ఇచ్చుకుంటూ పోయినారు.
అయితే ఈ బాగుంటుంది అంటున్నారు, ఏం బాగుంటుంది? అభివృద్ధి పరంగా బాగుంటుంది, ఏ రకంగా బాగుంటుంది?
అభివృద్ధి పరంగా బాగుంటుంది. ఈసారి కానీ టీడీపీ కానీ చాలా ఫైట్లో ఉంది. వైసీపీలో మైనార్టీ వాళ్ళకి ఇస్తేనే కంపల్సరీ వైసీపీ అనంతపురం అర్బను రావచ్చు. టీడీపీ తరపున కానీ చాలా కాలం నుంచి సైఫుల్లా వాళ్ళ ఫ్యామిలీ కానీ ఉంది, వాళ్ళకి కానీ టీడీపీ తరపున టికెట్ ఇస్తే బ్రహ్మాండంగా ఉంటుంది.
అంటే
అవతల ఎవరు క్యాండిడేట్ అయినా కానీ కంపల్సరీ కానీ మేము గెలిపించుకుంటాం. జకి అన్న కానీ ఇప్పుడు జనాల్లో ఉన్నాడు, జనాల్లో కాదు ఇప్పుడు వచ్చి వార్డులో కానీ ఉన్నాడు. కంపల్సరీ వచ్చి జకి అన్నకి యా పార్టీ తరపున ఇచ్చినా కానీ మేము సహకరించి మేము వచ్చి మేము ఆయనకి అంటే ఎమ్మెల్యే అట్లా చేసుకుంటాం.
మైనార్టీ ఎమ్మెల్యే అర్బన్ స్థానం కేటాయించాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి. అందులో భాగంగానే చెప్పండి అన్న, ఇప్పుడు వైసీపీలో అర్బన్ ఎమ్మెల్యే కావాలని మీరు మైనార్టీలు చాలా వరకు బయట డిమాండ్ చేస్తున్నారు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో. అందులో భాగంగా మీరు ఎవరికి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అలా గతంలో నుంచి వైసీపీకి నదీం అహ్మద్ గారు చాలా కష్టపడినారు. దాని తర్వాత మాట ఇచ్చినారు జగనన్న కానీ అమీన్పీర్ దర్గాలో ఖచ్చితంగా ఈ తూరి ఆయనకి టికెట్ రావాలని కోరుకుంటూ, అలాగే రెండు పార్టీలకి అల్టిమేట్ జారీ చేసినాం మనము. ఏ పార్టీ అయినా కానీ మనకి టికెట్ ఇస్తే డెబ్బై వేల ఓట్లు ఉన్నది మన అర్బన్లో. ఖచ్చితంగా ఈ తూరి ఎవరికి ఎవరికి ఇస్తారని రెండు పార్టీల్లో జకీవుల్లా గారు ఉన్నారు తెలుగుదేశంలో, తర్వాత వచ్చి చాలా సీనియర్స్గానే ఉన్నారు. దాని దానికోసము ఖచ్చితంగా ఈ తూరి జగనన్న ఎవరన్నా కానీ ఫస్ట్ టికెట్ ఖాయం చేస్తే వాళ్ళకి మేము వర్క్ చేస్తామని ఈ మైనార్టీల తరఫు నుంచి మేము మాట్లాడుతున్నాం.
అన్న చెప్పండి, ఈరోజు అర్బన్ ఎమ్మెల్యే టికెట్ ఎవరికి కావాలనుకుంటున్నారు, మరి ఎవరికి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మనమైతే ఇక్కడ వర్క్షాపు పనులు ఈడ చేసుకుంటాం భయ్. ఉండేది స్వగ ఇండ్లు అయితే గిన టౌన్లోనే ఉండేది, ఓటు హక్కు కూడా టౌన్లోనే ఉంది.
ఓటు
మనకు వచ్చేసి మైనార్టీకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నాము.
ఎందుకు బాగుంటుంది మైనార్టీకి ఇస్తే?
ఇప్పుడు ఏమన్నా మనకు పనికి జరగాలనుకుంటే మా వరకు ఇప్పుడు మనం పోతే ఏ ఏం స్పందన అయితే ఏం లేదు. ఇప్పుడు మన మైనార్టీ అయితే గిన మన సోదరుడు మాదిరి మాకేందన్నా కానీ అన్నా అంటే గిన ఏం తమ్ముడు వచ్చినావు అన్నట్లు కానీ మాట్లాడతారు. దానివల్ల ఒకవేళ వైసీపీకి గిన ఇస్తే నదీం అహ్మద్ సార్ ఉన్నారు కదా, అతనికి ఇచ్చినా పర్వాలేదు. తెలుగుదేశానికి వస్తే జకీవుల్లా ఉన్నారు, వారికి ఇచ్చినా పర్వాలేదు. ఎవరికి ఇచ్చినా కానీ మైనార్టీకి గెలిపించుకునే అయితే మేము సిద్ధంగా ఉన్నాం టౌన్కి మాత్రం, అనంతపూర్ అర్బన్.
మైనార్టీ దాంట్లో చాలా కార్యక్రమాలు చేసినారు, సహాయపడినారు వాళ్ళకి వీళ్ళకి కార్యక్రమాలు ఇచ్చి టౌన్లో కూడా అక్కడ ఇచ్చి కార్యక్రమాలు చేస్తున్నారు. అతను ఇస్తే బాగుంటుంది అని మా అభిప్రాయం. వాళ్ళు ఎందుకంటే చాలా కార్యక్రమాలు కూడా చేసినారు వాళ్ళు టౌన్లో కూడా వాళ్ళకి సహాయం పడినారు. ముస్లిమ్స్లకి, మసీదులకి, ఏం బా ఎవరైనా చనిపోతే సాయిబులకి వాళ్ళకి వీళ్ళకి బాగా ఇచ్చి కొన్ని కార్యక్రమాలు బాగా చేసినారు వాళ్ళు. అందుకే వాళ్ళకి వేయాలని చెప్పి వైసీపీ టికెట్ మేము కోరుచున్నాం.
టీడీపీలో ఎవరికి ఇస్తే బాగుంటుంది?
జకీవుల్లాకి గారికి ఇస్తే మాకు బాగుంటుందని మా అభిప్రాయం.
ఎందుకు బాగుంటుంది?
ఎంపీ వాళ్ళ ఆయన గారు ఉన్నారు ముందు నుంచి, వాళ్ళు కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసినారు వాళ్ళు కూడా, వాళ్ళ ఆయన గారు కూడా ఇదిని కూడా ఇస్తే కొంత బాగుంటుందని మా అభిప్రాయం.
అలాగే మరి కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం అనే విషయం ఈరోజు వీళ్ళ అభిప్రాయ సేకరణలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు వైసీపీలో ఎవరికి ఇస్తే సీటు బాగుంటుందనే మీ అభిప్రాయం ఉంది?
వైసీపీలో నదీం అన్నకి ఇస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
ఎందుకు అంటే నదీం గారికి ఎందుకు ఇవ్వాలి?
మైనార్టీ పరంగా పోరాడి ఏమన్నా చేయగలరని.
ఇంకా టీడీపీలో ఎవరికి ఇస్తారు?
టీడీపీలో జకీవుల్లా అన్నకి ఇస్తే బాగుంటుందని మా అభిప్రాయం. మా టౌన్ అనంతపూర్, అనంతపూర్ అర్బన్.
ఓట్లు ఎక్కడున్నాయి? అనంతపురం. ఏ ఏరియాలో?
మాది గంగానగర్ ఏరియాలో ఉన్నాయి.
గంగానగర్. చూశారు కదండి, ఎక్కడైతే మనకు ఇక్కడ టౌన్కి ఎవరైతే బాగుంటుందనే విషయం కూడా తెలియజేసినారు.
మా నా మేము మైనార్టీలము. మాకు తెలుగుదేశం అయినా కాంగ్రెస్ వైఎస్ఆర్ అయినా మాకు ఇప్పటి వరకు మైనార్టీలకు పైన మాకు ఒక ఎమ్మెల్యే సీట్ అనేది ఇవ్వలేదు. మమ్మల్ని మైనార్టీలను వాడుకుంటూ అన్నారు కానీ మాకు ఒక పెద్ద తరహాగా చూడటం లేదు. మాకు ఒక ఏదైనా ఒకటి పెద్ద రకంగా మాకు ఎమ్మెల్యే సీటుగా ఏదైనా ఇచ్చినా మాకు యా పార్టీ ఇచ్చినా అంటే ఆ పార్టీ తరఫున మేము పోరాడతామన్నా. ఇది
వైసీపీలో ఎవరికి ఇస్తే బాగుంటుంది?
నా నదీంకి ఇస్తే బాగుంటుంది, వైసీపీలో నదీంకి ఇస్తే బాగుంటుంది, తెలుగుదేశంలో జకీవుల్లాకి ఇస్తే బాగుంటుంది అని మేము కోరుకుంటున్నాము. మేము మా పార్టీ తరఫున మా మైనార్టీ వాళ్ళకి ఇస్తే మేము అందరూ కలి కలిసి గెలిపించుకుంటామని మేము కోరుతున్నాం.
ఈరోజు మైనార్టీలు సీట్ కేటాయించాలని చెప్పేసి ఎక్కడ చూసినా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. అయితే మైనార్టీలకు ఎందుకు సీటు కేటాయించాలా, అది ఎవరు కేటాయిస్తే బాగుంటుంది?
మైనార్టీలో వచ్చి జకీవుల్లా గారికి సీట్ ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే మా పర్స్ మా పర్సనల్గా అడగాలంటే మేము అడగలేకపోతున్నాము. ఆయన అయితే మాకు ముందు నుండి కొంత హెల్ప్ చేయగలరు అని మా నమ్మకము. వైసీపీకి అయితే గిన అన్నయ్య గారికి ఆయన నదీమా సాహెబ్ సాహెబ్ గారికి ఇచ్చినా కానీ చాలు మనకి.
నదీం.
ఎందుకంటే ఆయన మాకు కొన్ని హామీలు ఇచ్చారు, మీకు ఆటో నగర్లో ఏ సమస్య ఉన్నా మేము చేస్తాము, మీరు అందరూ ఏం భయపడకుండా ఉండండి అని. కానీ ఇప్పుడుండే పరిస్థితుల్లో ఏదీ చేయకోకుండా ఎవరైనా మనోళ్ళు వస్తే చేయగలరని మా నమ్మకం.
ఇప్పుడు అర్బన్ ఎమ్మెల్యే స్థానము వైసీపీలో ఎవరికి ఇస్తే బాగుంటుంది?
क्या नाम उनका? नदीम अहमद को दिए तो अच्छा था, हमें समझते हैं। हाँ,
టీడీపీని
जकीउल्ला, जकीउल्ला के एम जकीउल्ला के नहीं, हाँ, इनको दिए तो अच्छा था। यह हमारा ये।
అండి. ముఖ్యంగా అనంతపురం అర్బన్ మైనార్టీలు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు. మరి ఎందుకు డిమాండ్ చేస్తున్నారు? మరి ఎవరికి ఇస్తే బాగుంటుంది?
మైనార్టీలకి ఊరికే ఓటు బ్యాంక్ కోసం ఓటు బ్యాంక్ మాదిరిగానే చూస్తున్నారు కాబట్టి మాకు ఎప్పుడు ఎవరు పట్టించుకోవడం లేదు. వైసీపీకి నదీమన్నా ఉన్నారు, మన తెలుగుదేశంలో మన వేరే నాయకులు ఉన్నారు. వాళ్ళకి ఇద్దరికి ఇచ్చి ఎవరికి ఇస్తే కూడాను మా- మా సహకారం ఉంటుందని మేము తెలియజేసుకుంటున్నాం. ఊరికే మాకు ఓటు బ్యాంకుగానే చూస్తున్నారు కానీ మా గురించి పట్టించుకునే వాళ్ళే నాయకులే లేకోకున్నట్లు పోతున్నారు.
అర్బన్ ఎమ్మెల్యే మైనార్టీల తరఫున ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మన మైనార్టీ తరఫున జఫరుల్లా భాయ్కి ఇస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు దాకా మనకి అనంతపూర్లో ఆటో నగర్లో కానీ చాలా సమస్యలు ఉన్నాయి మాకు. ఒక మైనార్టీలు చాలా మంది ఉన్నాం ఇక్కడ మేము. జఫరుల్లా భాయ్ వస్తే ఇస్తే టికెట్ ఇస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
ఇంకా వైసీపీ
వైసీపీలో నదీం భాయ్, నదీం భాయ్కి యాక్చువల్గా ఆయన చాలా నుంచి కానీ చాలా కష్టపడుతున్నారు వైసీపీలో.
నదీం
కానీ నదీం భాయ్కి టికెట్ ఇస్తే బాగుంటుంది. అది మైనార్టీలకి ఇవ్వాలి, ఎవరికైనా మైనార్టీలకి ఇస్తే బాగుంటుంది.
ఎవరికైనా మైనార్టీ.
మన వైసీపీలో టీడీపీ అయినా కానీ చాలా రోజు కానీ మనకి మన మైనార్టీకి కేటాయించలేదు టికెట్. ఇప్పుడు కేటాయిస్తే బాగుంటుంది, మైనార్టీలకి కేటాయించాలని కోరుకుంటున్నాం.